నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు పరిశుద్ధ నామంలో మీ అందరికీ కూడా ఈ దినమున శుభములు. కీర్తనలు ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనం నుంచి ప్రారంభించి నేను తొమ్మిదో వచనం వరకు చదువుతానండి. యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా, భూమి అంతటా నీ నామము ఎంత ప్రభావం గలది. శత్రువులను పగ తీర్చుకున్న వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. నీ చేతి పని అయిన నీ ఆకాశములను నీవు కలిగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకుంటకు వాడేపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు. దేవుని కంటే వానిని కొంచెం తక్కువ వానిగా చేసి ఉన్నావు. మహిమ ప్రభావములతో వానికి కిరీటమును ధరింపచేసి ఉన్నావు. నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. గొర్రెలన్నింటినీ, ఎడ్లనన్నింటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గములలో సంచరించు వాటన్నిటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు. యెహోవా మా ప్రభువ, భూమి అందంతటను నీ నామము ఎంత ప్రభావము గలది. పంతొమ్మిదవ కీర్తన ఒకటో వచనం నుంచి ప్రారంభించి ఆరో వచనం వరకు చదువుకుంటామండి. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది. పగటికి పగలు బోధ చేయుచున్నది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడలేదు. వాటి కొలనూలు భూమి అంతటా వ్యాపించి ఉన్నది. లోక దిగంతముల వరకు వాటి ప్రకటనలు బయలు వెళ్ళుచున్నవి. వాటిలో ఆయన సూర్యునికి గుడారము వేసెను. ఆయన తన అంతఃపురంలో నుండి బయలుదేరు పెండ్లి కుమారుని వలె ఉన్నాడు. సూర్యుడు పరిగెత్తు నుల్లసించినట్లు తన పదమునందు పరిగెత్త నుల్లసించుచున్నాడు. అతడు ఆకాశమున ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కు వరకు దాని చుట్టూ తిరిగి వచ్చుచున్నాడు. అతని వేడికి మరుగైనది ఏదియూ లేదు. ఎనిమిదవ కీర్తనలో ఈ దినమున నేను ధ్యానించబోయేటటువంటి విషయం ఏమిటి అంటే మూడు నాలుగు వచనాలు. నీ చేతి పని అయిన ఆకాశములను నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకుంటకు వాడేపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు. దావీదు కీర్తన రాసినప్పుడు ఆయన ఒక రెండు కంపారిజన్స్ని ఆయన చేస్తూ ఉన్నాడు, రెండింటిని పోల్చి చూస్తూ ఉన్నాడు. ఏమిటి అంటే, ఒకటి, ఆయన తన తల పైకెత్తి ఒకరోజు రాత్రి ఆకాశం వైపు చూసినప్పుడు, ఆకాశంలోనికి చూసినప్పుడు ఆయనకి కనబడినటువంటి చంద్ర నక్షత్రముల గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అంతరిక్షము, ఆ విశ్వము, ఈ విశ్వంలో ఉండేటటువంటి దేవుని చేతి పని అయినటువంటి, ఆయన వ్రేళ్ల చేత సృష్టింపబడినటువంటి, ఇక్కడ ఒక చిన్న మాట మీరు జ్ఞాపకం చేసుకోండి దయచేసి. దేవుడికి పొడవైనటువంటి చేతులు, వేళ్ళు అటువంటి ఉన్నాయని చెప్పి దాని యొక్క అర్థం కాదు. మనము దేవుని యొక్క లక్షణాలని వాటిని అర్థం చేసుకునే దానికి మనము మానవ భాషను ఉపయోగిస్తాం. ఆ భాషలోనే దేవుని యొక్క ఘనతను, మహిమను, ప్రభావంను, ఆయన మంచితనాన్ని, ఆయన శక్తిని, ఆయన బలాన్ని అర్థం చేసుకుంటాం. మన భాషలో మన పదాలు మనము ఉపయోగించుకుంటాం. ఆయన ఆ మాట మాట్లాడుతూ ఉన్నాడు. కానీ బైబిల్లో ఆదికాండంలో, ఆ తర్వాత వచ్చి యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయంలో మొదటి భాగంలో, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఒకటి మూడులో, వీటన్నిటిలో దేవుడు సృష్టిని సృష్టించినప్పుడు తన వాక్కు చేత సృష్టించాడు అని చెప్పి రాయబడింది. ఆయన నోటిలో నుంచి వెలువడినటువంటి మాట శూన్యములో నుంచి ఈ విశ్వాన్ని పుట్టించింది అని దాని యొక్క అర్థం. మన కళ్ళకి కనిపించేటటువంటి నక్షత్రములు, చంద్రుడు రాత్రిపూట, పగటిపూట మనకు కనిపించేటటువంటి సూర్యుడు, ఇవన్నీ కూడా దేవుని యొక్క ఉద్దేశము వలన, ఆయన సంకల్పము వలన ఇవన్నీ కూడా ఉనికిలోనికి వచ్చాయి. ఆయన శక్తి చేత, ఆయన శోధింప శక్యము కానటువంటి జ్ఞానము చేత ఈ ఆకాశ మహాకాశములను ఆయన విశాలపరిచాడని చెప్పి యెషయా గ్రంథము నలభై అధ్యాయంలో దేవుడు తానే స్వయంగా ప్రకటించుకుంటాడు. ఆకాశములను ఆయన తెరవల విశాలపరిచాడంట. ఈ నక్షత్రములు వాటి యొక్క సంఖ్యను నియమించాడని చెప్పి చెప్తాడు. ఇవన్నీ కూడా దేవుని యొక్క వాక్కు చేత అవి ఏర్పాటు చేయబడ్డాయి. అయితే దావీదు ఆ దినమున దాని గురించి ఆలోచించినప్పుడు ఆకాశం వైపు చూసి ఆ రాత్రిపూట ఆయన కనిపించినటువంటి ఈ నక్షత్ర సమూహాల్ని, ఆ మిణుకు మిణుకు నక్షత్రాల్ని, చంద్రుని ఇవన్నీ చూసినప్పుడు ఆయనకి వచ్చినటువంటి ఆలోచన ఏమిటి అంటే, ఆయన వాటి యొక్క గొప్పతనాన్ని అంత దూరంలో అవి ప్రసరించేటటువంటి వెలుగును వీటన్నిటినీ చూసి ఆయన ఆకాశ మహాకాశంలో నీ మహిమను ప్రచురపరచుచున్నవి అంటాడు. అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది, పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రికి జ్ఞానము తెలుపుచున్నది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడదు. వాటి కొలనూలు భూమండలమంతటా వ్యాపించినది, లోక దిగంతముల వరకు వాటి ప్రకటనలు బయలు వెడలుచున్నవి అని చెప్పి ఆయన రాస్తాడు.
ఈ కీర్తనలు ఎనిమిదిలో, కీర్తనలు పంతొమ్మిదిలో మనకు కనిపించేటటువంటిది, దావీదు మనకు గుర్తుకి చేసేటటువంటిది ఏమిటి అంటే, మనము చూసేటటువంటి మన కంటికి కనిపించేటటువంటి విశ్వం, అబ్జర్వబుల్ యూనివర్స్ అంటాం. మన కంటికి కనిపించేటటువంటి నక్షత్రాలు, చంద్రుడు, పగటిపూట సూర్యుడు, ఇవన్నీ కూడా ఈ అబ్జర్వబుల్ యూనివర్స్ అనేటటువంటిది. ఇంకా వాటి వెనక వీటన్నిటిని కూడా దేవుని యొక్క శక్తి చేత, ఆయన జ్ఞానము చేత, ఆయన యొక్క బలాతిశయము చేత వీటన్నిటిని కూడా ఆయన సృష్టించాడు. అప్పుడు దావీదుకు వచ్చినటువంటి ఆలోచన వీటన్నిటిని గురించి తలపోస్తూ ఎంత అద్భుతంగా ఆశ్చర్యకరంగా వాటిని ఆయన సృష్టించాడు అనేటటువంటి విషయాన్ని ఆయన తలపోస్తూ ఒక పోలిక అనేటటువంటిది తీసుకొని వస్తాడు. ఆ పోలిక ఏమిటి అంటే, దేవా, నువ్వు సృష్టించినటువంటి ఆకాశములు, నక్షత్ర మండలాలు, ఈ గ్రహాలు, ఈ సూర్యుడు, చంద్రుడు, వీటన్నిటినీ చూసినప్పుడు అంత పెద్ద పెద్ద వాటిని నువ్వు సృష్టించావు. వాటికి చాలా ప్రత్యేకత, విశిష్టత, గొప్పతనం అనేటటువంటిది ఉంది. ఇంత వాటిని నువ్వు సృష్టించి భూమి మీద నువ్వు మనుష్యుని గురించి ఆలోచించేదానికి, మనుష్యుని గురించి నువ్వు తలపోసేదానికి, వాణ్ణి లక్ష్య పెట్టేదానికి, వాణ్ణి గురించి పట్టించుకునేదానికి వాడు ఏ పాటి వాడు అంటాడు. దావీదు ఒకవైపు విశ్వాన్ని, దాంట్లో ఉండేటటువంటి సృష్టిని అంతా కూడా ఆయన ఒకవైపు చూస్తూ, ఇంకొక వైపు మనుష్యుని పెట్టి దేవుణ్ణి గురించి ఆలోచిస్తూ, ఇంత పెద్ద విశ్వాన్ని సృష్టించినటువంటి నువ్వు ఇంత చిన్న మానవుణ్ణి గురించి పట్టించుకునేదానికి వాటితో పోల్చుకుంటే వీడు చాలా స్వల్పమైనటువంటి వాడు, అట్లీస్ట్ పరిమాణంలో అండి, in size, in terms of size. వాడి గొప్పతనం ఏ పాటిది, వాడి యొక్క ఘనత ఏ పాటిది అని చెప్పి ఆయన అడుగుతాడు. దావీదు దగ్గర ఆ దినాల్లో పెద్ద టెలిస్కోప్ కానీ ఇటువంటివన్నీ ఏమీ ఆయన దగ్గర లేవు. తల పైకెత్తి చూసినప్పుడు లెక్కింప శక్యము కానటువంటి ఆ నక్షత్ర సమూహములను చూసి ఆయన చాలా ఆశ్చర్యపడుతూ ఈ మాటలు రాశాడు. ఇప్పుడు ఆ దావీదు చూసి ఆశ్చర్యపడినటువంటి, విస్మయము చెందినటువంటి అంత గొప్ప అంతరిక్షము, లేదంటే ఆ విశ్వాన్ని గురించి మనము మనకు ఉండేటటువంటి కొద్ది సమయంలో కొద్ది మాటలు చెప్పుకుంటాం. మనకు కనిపించేటటువంటి విశ్వంలో, అంటే అబ్జర్వబుల్ యూనివర్స్లో ఉండేటటువంటి మన భూమి అనేటటువంటిది పాలపుంత అనేటటువంటి నక్షత్ర మండలంలో ఉంది.
ఈ నక్షత్ర మండలంలో అత్యంత పెద్ద నక్షత్రము స్టీఫెన్సన్ టూ ఎయిటీన్, స్టీఫెన్సన్ రెండు పద్దెనిమిది అనేటటువంటిది పాలపుంతలో ఉండేటటువంటి అత్యంత పెద్ద నక్షత్రం. సౌర కుటుంబంలో ఉండేటటువంటి అత్యంత పెద్ద నక్షత్రము సూర్యుడు. సూర్యుడి కంటే భూమి సుమారుగా నూట తొమ్మిది రెట్లు చిన్నది. లేదంటే ఇంకొక రకంగా చెప్పుకోవాలంటే భూమి కంటే సూర్యుడు నూట తొమ్మిది రెట్లు పెద్దవాడు సైజులో, అంత పెద్ద సైజు అన్నమాట. అది నక్షత్రం. అది ఈ సైజ్ కంపారిజన్ చేస్తానండి. ముందు సంఖ్యను గురించి చెప్పుకుంటాము, తర్వాత వచ్చి వాటి యొక్క సైజుని గురించి చెప్పుకుంటాం. పాలపుంత అనేటటువంటి ఈ నక్షత్ర మండలంలో ఉండేటటువంటి నక్షత్రాల సంఖ్య సుమారుగా రెండు వందల బిలియన్ల నుంచి నాలుగు వందల బిలియన్ల వరకు ఉంటాయి. అంటే దాని యొక్క అర్థం ఏమిటి అంటే, మన తెలుగు భాషలో చెప్పుకోవాలంటే రెండు వందల బిలియన్లు అంటే రెండు లక్షల కోట్ల నక్షత్రాలు అని, నాలుగు వందల బిలియన్ల నక్షత్రాలు అంటే నాలుగు లక్షల కోట్ల నక్షత్రాలు అని. ఇవన్నీ కూడా ఈ పాలపుంత అనేటటువంటి నక్షత్ర మండలంలో ఉన్నాయి. మీరు గమనించవలసినటువంటి విషయం ఏంటి అంటే, సైంటిస్టులు కరెక్ట్గా దీని సంఖ్య నాలుగు వందల బిలియన్లు రెండు వందల బిలియన్లు అని చెప్పి నిర్ధారించి చెప్పడం లే, అప్రాక్సిమేషన్ సుమారుగా చెప్తున్నారు. రెండు వందల బిలియన్లు నాలుగు వందల బిలియన్ల స్టార్స్ అనేటటువంటివి పాలపుంతలో మిల్కీ వే గ్యాలాక్సీలో ఉన్నాయి. వాటి సంఖ్య సుమారుగా అంత ఉండొచ్చు. అంటే నువ్వు ఒకసారి సంఖ్యను గురించి ఆలోచిస్తే, దేవుడు చేసినటువంటి ఈ సృష్టిలో ఆ సంఖ్యను గురించి ఆలోచిస్తేనే మన మైండ్ అనేటటువంటిది వాటిని గ్రాస్ప్ చేయడం, వాటిని అవలోకించడం అనేటటువంటిది కష్టమైపోతుంది. అంత పెద్ద సంఖ్య అది. ఇదేంటది? మిల్కీవేలో లేదంటే పాలపుంతలో ఉండేటటువంటి నక్షత్రాల సంఖ్య, సంఖ్యను గురించి మాట్లాడుతున్నా. ఈ పాలపుంతలో ఈ సౌర కుటుంబం అనేటటువంటిది ఒకటి, దాంట్లో సూర్యుడు పెద్ద నక్షత్రం. ఇప్పుడు సైంటిస్టులు ఏం చెప్పారంటే, ఈ పాలపుంతలో ఈ మిల్కీవేలో ఉండేటటువంటి అత్యంత పెద్ద నక్షత్రము పేరు ఏమిటి అంటే Stephenson two eighteen, two dash eighteen, Stephenson రెండు పద్దెనిమిది ఏమండి దానికి వాళ్ళు పెట్టినటువంటి పేరు. సైజు గురించి మనము మాట్లాడితే ఈ పెద్ద నక్షత్రం యొక్క పరిమాణము ఎంత ఉంటుందంటే ఒక అంచు నుంచి ఇంకొక అంచుకి ఉండేటటువంటి దూరము, డిస్టెన్స్ ఎంత అంటే రెండు వందల యాభై కోట్ల మైళ్ళు, two point five billion kilometres across its diameter. ఆ డయామీటర్లో ఒక అంచు నుంచి, ఈ నక్షత్రం యొక్క ఒక అంచు నుంచి నువ్వు బయలుదేరితే ఆ వేరే అంచుకు నువ్వు చేరుకునే దానికి పట్టేటటువంటి దూరము two point five billion kilometres. భూమి యొక్క డయామీటర్ మీకు ఎంతో తెలుసా అంటే సుమారుగా పన్నెండు వేల ఐదు వందల కిలోమీటర్లు. ఈ స్టీవెన్సన్ టూ ఎయిటీన్ని డయామీటరు అంత పెద్దదైతే దాంతో పోల్చుకుంటే భూమి యొక్క డయామీటర్ ఎంతో తెలుసా అండి? పన్నెండు వేల ఐదు వందలు సుమారుగా. కొంచెం నంబర్స్ అటు ఇటుగా ఉండొచ్చు, కొన్ని అటు ఇటుగా పోయినా. భూమి అంత చిన్నది. అత్యంత పెద్ద నక్షత్రమైనటువంటి ఈ స్టీవెన్సన్ టూ ఎయిటీన్ అనేటటువంటిది అంత పెద్దది. Two point five billion kilometres నువ్వు ఎప్పుడు ప్రయాణిస్తావు? అడ్డంగా ప్రయాణం, ఈ అంచు నుంచి ఆ అంచుకు ప్రయాణించాలంటే. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, దావీదు ఏమంటాడంటే, నువ్వు చేసినటువంటి ఈ చంద్ర నక్షత్రములను చూడగా, అంటే ఆయన అప్పుడు టెలిస్కోప్ పెట్టి పరిశీలించి వాటి వ్యాసం ఎంత, వాటి వ్యాసార్థం ఎంత, వాటి డిస్టెన్స్ ఎంత, వాటి బరువు ఎంత, ఇవన్నీ గురించి ఆయనకేమీ తెలీదు. కానీ ఆయన దాన్ని చూసినప్పుడు ఆ పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడి ఆయన ఇంత పెద్ద అంతరిక్షాన్ని, విశ్వాన్ని సృష్టించావయ్యా, ఇంత పెద్ద సృష్టిని సృష్టించినటువంటి నువ్వు భూమి మీద ఉండేటటువంటి ఈ మనిషిని గురించి పట్టించుకునేదానికి వాడు ఏ పాటి వాడి అంటాడు. ఆ కంపారిజన్ మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు మీకు అర్థం చేసుకోవాలంటే అండి, సైజ్ గురించి అర్థం చేసుకోవాలంటే ఒక చిన్న విషయం చెప్తా. ఈ పాలపుంతలో ఉండేటటువంటి అత్యంత పెద్ద నక్షత్రము స్టీఫెన్సన్ టూ ఎయిటీన్ అని చెప్పుకున్నాం. భూమి ఏమో ఒక గ్రహం అని చెప్పి చెప్పుకుంటున్నాం. వీటి రెండింటిని పోల్చాలంటే, అంటే వీటి సైజుని మనము అర్థం చేసుకునే దానికి వాటి సైజుని మనము స్కేల్ని కొంచెము డౌన్ చేసి కుంచించి చెప్పుకోవాలంటే ఎట్లా చెప్పుకోవచ్చు అంటే, చూడండి, ఈ స్టీఫెన్స్ అనేటటువంటి నక్షత్రాన్ని, దాని స్కేల్ని, దాని సైజుని మనము కంప్రెస్ చేసి భూమి సైజుకి తీసుకొచ్చామనుకోండి. అంటే ఇంత పెద్ద నక్షత్రము దాన్ని కుంచింపజేసి భూమి సైజుకి తెచ్చి భూమిని దాని పక్కన నిలబెడితే భూమి ఏ సైజులో ఉంటుందంటే చిన్న నిమ్మకాయ సైజులో ఉంటుంది.
స్టీఫెన్సన్ నక్షత్రం అనేటటువంటిది ఏ సైజులో ఉంటుందంటే భూమి సైజులో ఉంటుంది. మీరు ఒకసారి ఊహించండి, భూమి పక్కన, ఇంత పెద్ద భూమి పక్కన చిన్న సైజు నిమ్మకాయ పెడితే మీరు కంపేర్ చేసుకోండి, మీ మైండ్లో ఊహించుకోండి. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, why I'm telling all these details ఎందుకు చెప్తున్నానంటే, దావీదు ఆ మాట అన్నప్పుడు ఏమంటాడంటే, దేవా నువ్వు సృష్టించినటువంటి ఈ చంద్ర నక్షత్రములు నీ చేతి పనిని నేను చూడగా భూమి మీద ఉండేటటువంటి మనుష్యుణ్ణి నువ్వు లక్ష్య పెట్టేదానికి, వాణ్ణి దర్శించేదానికి వాడు ఏ పాటి వాడు అని చెప్పి ఆయన అంటాడు. ఆయనకు అదంతా చూసిన తర్వాత అంత ఆశ్చర్యం వేసిందండి. మనం ఇప్పుడు దాకా పాలపుంత అనేటటువంటి నక్షత్ర మండలాన్ని గురించి మాట్లాడుకున్నాం. ఈ విశ్వంలో ఈ పాలపుంత అనేటటువంటిది, ఈ నక్షత్ర మండలం అనేటటువంటిది ఒకటి మాత్రమే. శాస్త్రజ్ఞులు, సైంటిస్టులు చెప్పేటటువంటి విషయం ఏంటి అంటే, ఈ విశ్వంలో మన పాలపుంత లాంటి నక్షత్ర మండలాలు ఎన్ని ఉన్నాయంటే, రెండు వేల పదహారుకు ముందు శాస్త్రజ్ఞులు ఏమనుకున్నారంటే సుమారుగా రెండు వందల బిలియన్ల గెలాక్సీలు ఉన్నాయనుకున్నారు. ఇప్పుడు హబుల్ టెలిస్కోప్ వచ్చిన తర్వాత వాళ్ళు డీప్ స్పేస్లోకి వాళ్ళు పంపినటువంటి ఆ రికార్డింగ్స్ అవన్నీ కూడా లైట్ని స్టడీ చేయడం వల్ల, ఆ హబుల్ టెలిస్కోప్ వల్ల తెలిసినటువంటి విషయం ఏమిటి అంటే, అబ్జర్వబుల్ యూనివర్స్లో మన కంటికి కనిపించేటటువంటి విశ్వంలో ఉండేటటువంటి నక్షత్ర మండలముల సంఖ్య, అంటే మన పాలపుంతలు లాంటివి. గుర్తుపెట్టుకోండి, మన పాలపుంతలో రెండు లక్షల నుంచి నాలుగు లక్షల కోట్ల నక్షత్రాలు ఒక్క పాలపుంతలో. ఇటువంటి పాలపుంతలు, ఇటువంటి నక్షత్ర మండలాలు విశ్వంలో ఎన్నున్నాయంటే రెండు ట్రిలియన్లు నక్షత్ర మండలాలు ఉన్నాయి. ఒక పాలపుంతలోనే ఇన్ని లక్షల కోట్ల నక్షత్రాలు ఉంటే విశ్వంలో ఉండేటటువంటి నక్షత్ర మండలాల సంఖ్య ట్రిలియన్స్లో ఉంటుంది. ఒక ట్రిలియన్ అంటే ఒకటి పక్కన పన్నెండు సున్నాలు పెడితే దాన్ని ట్రిలియన్ అంటాం. లక్షల కోట్ల కోట్ల నక్షత్ర మండలాలు ఉన్నాయండి. అంత గొప్పదండి ఈ విశ్వము అనేటటువంటిది. దాన్ని సృష్టించినటువంటి దేవుడు ఇంకా ఎంత గొప్పవాడై ఉంటాడు ఒక్కసారి ఆలోచించండి. ఇన్ని లక్షల కోట్ల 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 గెలాక్సీస్, టూ ట్రిలియన్ గెలాక్సీస్ సృష్టించాడు. ఒక్కొక్క గెలాక్సీలో కొన్ని లక్షల కోట్ల నక్షత్రాలు ఉన్నాయి. ఇంత సైజు, వాటి పరిమాణము, వాటి సంఖ్య మైండ్ని విస్మయం చెందేటట్లు, it is mind boggling number. వాటి పరిమాణము, వాటి సంఖ్య, వాటి దూరము, వాటి యొక్క మాస్, ద్రవ్యరాశి, ఇటువంటివి ఒక్కసారి ఊహించండి. వీటన్నిటిని చూసిన తర్వాత అవన్నీ ఆయన చూడలే, దావీదు చూడలే, కానీ అంత గొప్పది ఈ విశ్వం. ఆ విశ్వంలో ఒక చిన్న సౌర కుటుంబం, ఆ సౌర కుటుంబంలో ఒక చిన్న గ్రహం భూమి, ఆ భూమి మీద ఒక మనుష్యుడు ఉన్నాడు. వాడిని గురించి సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆలోచిస్తూ ఉన్నాడు. ఈ భూమిని మనుష్యుని కానీ నువ్వు కంపేర్ చేయదలుచుకుంటే, అంటే సైజ్ కంపారిజన్కి వస్తే, ఒక బాస్కెట్ బాల్ పక్కన ఒక చిన్న ఇసుక రేణువును కానీ నువ్వు పెడితే, భూమి పక్కన నువ్వు నిలబడితే నీ సైజ్ అంత ఉంటుంది. అంటే I'm trying to compare the sizes, అంటే స్కేల్ డౌన్ చేసి అర్థం చేసుకునే దానికి స్కేల్ డౌన్ చేసి మనం మాట్లాడుకుంటున్నాం. అంత పెద్ద భూమి మంది, మనము ఒక చిన్న ఇసుక రేణువు లాంటి వాళ్ళం. అయితే దావీదు ఏమంటాడంటే, ఇంత పెద్ద సృష్టిని సృష్టించి మనిషిని గురించి నువ్వు పట్టించుకునేదానికి వాడు ఏపాటి వాడు దేవా అని చెప్పి ఆయన ఆశ్చర్యపోతున్నాడండి. అంత పెద్ద సృష్టికర్త ఈ భూమి మీద నివసించేటటువంటి నిన్ను గురించి ఆయనకి అంత తెలుసు. ఆయన నీ పుట్టుక గురించి, నీ ఆలోచనల గురించి, నీ తలంపుల గురించి, నువ్వు ఎప్పుడు లేస్తావు, నువ్వు ఎప్పుడు కూర్చుంటావు, నీ నోట్లో నుంచి మాట బయటికి రాకముందే అంతా కూడా సృష్టికర్తకి తెలుసు. ఆ సృష్టికర్త ఈ భూమి మీద ఉండేటటువంటి నిన్ను గురించి ఆయన చింతిస్తూ ఉన్నాడు, ఆలోచిస్తూ ఉన్నాడు, నిన్ను దర్శిస్తూ ఉన్నాడు, అనేకమైనటువంటి మంచివి నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. నువ్వు ఆ సృష్టికర్తను గురించినటువంటి నిజమైనటువంటి జ్ఞానము, ట్రూ నాలెడ్జ్ ఆఫ్ గాడ్ అనేటటువంటి నీ దగ్గర లేకపోయినా దేవుడు నీకు వర్షాన్ని ఇస్తూ ఉన్నాడు, దేవుడు నీకు వెలుగునిస్తూ ఉన్నాడు, కాంతినిస్తూ ఉన్నాడు, అనేక రకమైనటువంటి ఋతువుల్ని ఇస్తూ ఉన్నాడు, విత్తనాలను ఇస్తూ ఉన్నాడు, పంటలను ఇస్తూ ఉన్నాడు, ధాన్యాన్ని ఇస్తూ ఉన్నాడు, ఫల వృక్షాలను ఇస్తూ ఉన్నాడు. అనేకమైనటువంటి మంచి పదార్థాలతో దేవుడు ఈ భూమిని నింపి తన యొక్క మంచితనాన్ని మానవులకి ఆయన ప్రత్యక్షపరుస్తూ ఉన్నాడు. భూమంతయు కూడా దేవుని యొక్క మహిమతో నింపబడి ఉన్నది. అయితే ఈ దినమున మనం మా మాట్లాడేటటువంటి ఇంకొక ముఖ్యమైనటువంటి భాగం ఏంటంటే, ఆయన నిన్ను గురించి ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు, నిన్ను గురించి ఆయన తలపోస్తూ ఉన్నాడు. కేవలము ఈ మంచి మంచి భౌతిక సంబంధమైనటువంటి పదార్థ ప్రపంచానికి సంబంధించినటువంటి దీవెనలతో ఆయన నిన్ను తృప్తిపరిచి ఆయన సంతోషపడ్డంలా. దీనికంటే గొప్పదైనటువంటి కార్యము నీ సృష్టికర్త నీ కోసం చేశాడు. ఆయన చేసినటువంటి ఇంకొక గొప్ప కార్యం ఏంటంటే, ఆయన నిన్ను విమోచించేదానికి ఇంత పెద్ద విశ్వాన్ని సృష్టించినటువంటి ఈ గొప్ప సృష్టికర్త నోటి మాట చేత ఈ గెలాక్సీలన్నీ ఒక్కసారి అవి ఉనికిలోనికి వచ్చాయండి, కేవలం నోటి మాట చేత. క్రైస్తవులు మాట్లాడేటటువంటిది ఏంటంటే, this is creation ex nihilo.
This is not creation ex materia, అంటే పదార్థంలో నుంచి దేవుడు ఈ సృష్టిని సృష్టించలే. This is creation ex nihilo, అంటే శూన్యంలో నుంచి, నథింగ్నెస్లో నుంచి దేవుడు వీటన్నిటిని పుట్టించాడు. ఇన్ని నక్షత్ర మండలాల్ని, లెక్కింప శక్యము కానటువంటి నక్షత్ర మండలాలు, వాటిలో లెక్కింప శక్యం కానటువంటి నక్షత్రాలు, గ్రహాలు, వీటన్నిటిని సృష్టించాడు. దాంట్లో ఉండేటటువంటి ఆ చిన్న భూ భూగ్రహంలో నివసించేటటువంటి అత్యంత అల్పమైనటువంటి నువ్వు, అత్యంత స్వల్పమైనటువంటి నువ్వు దేవుని దృష్టిలో ఉన్నావు. నువ్వు దేవుడు నీ గురించి చింతిస్తున్నాడు. ఆయన నీ కోసం చేసినటువంటి గొప్ప కార్యము ఏమిటి అంటే, నిన్ను పాపము నుంచి విమోచించేదానికి, నిన్ను రక్షించుకునేదానికి, తనతో నిత్యత్వము జీవించేదానికి ఈ సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆయన ఏం చేశాడంటే, తన మహిమను విడిచిపెట్టి ఆయన నరుని యొక్క స్వరూపాన్ని ధరించాడు. నీలాగా నాలాగా. చూడండి, అంత పెద్ద అనంత విశ్వాన్ని సృష్టించినటువంటి ఆ సృష్టికర్త అయినటువంటి దేవుడు నీలాగా శరీరాన్ని ధరించి ఈ భూమి మీద నడిచాడంటే నీకు ఆశ్చర్యం కలిగించడం లేదా? ఆయన నీలాగా శరీరాన్ని ధరించి ఈ భూమి మీద నడిచాడు, మనుషులతో మాట్లాడాడు, వాళ్ళ మధ్య ఆయన నివసించాడు, వాళ్ళతో కలిసి ఆయన భోజనం చేశాడు, వాళ్ళతో సహవాసం కలిగి ఉన్నాడు. ఆయన ఎందుకు ఈ లోకంకి వచ్చాడంటే, ఈ సృష్టికర్త అయినటువంటి దేవుడు ఈ లోకంలోకి వచ్చేదానికి కారణం ఏమిటి అంటే, నీ పాపము నుంచి నిన్ను విడిపించేదానికి, నీ మరణము నుంచి నిన్ను విడిపించేదానికి, నిన్ను అంధకార సంబంధమైనటువంటి శక్తులు, దురాత్మలు, తర్వాత వచ్చి సాతాను శక్తుల నుంచి విడిపించేదానికి, నిత్యత్వము దేవుని సన్నిధిలో పరలోకములో నిన్ను గడిపేదానికి, అక్కడికి తీసుకువెళ్ళేదానికి ఆ దేవుడైనటువంటి, ఆ సృష్టికర్త అయినటువంటి దేవుడు మానవ శరీరాన్ని ధరించాడు. ఆయన పేరు Jesus Christ. ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు. ఆయనే ఈ సమస్త విశ్వాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త. ఆయన తను ధరించినటువంటి శరీరాన్ని నీ కోసం బలి అర్పణగా సమర్పించి నీ పాపములు తీసివేసేదానికి మార్గాన్ని ఆయన కలుగ చేశాడు. పాపములకు ప్రాయశ్చిత్తం కలిగేదానికి ఆయన మార్గాన్ని కలుగ చేశాడు. ఆ పాప ప్రాయశ్చిత్తం ద్వారా నువ్వు, నేను, ప్రతి ఒక్కరూ ఆ సృష్టికర్త కలుగజేసినటువంటి ఆ యొక్క ప్రాయశ్చిత్తార్థ బలి మీద నువ్వు విశ్వాసం ఉంచినప్పుడు నీ యొక్క పాపాలు క్షమించబడతాయి. నువ్వు దేవునితో సమాధాన పడతావు. ఒకసారి ఆలోచించు, అంత పెద్ద సృష్టికర్తతోటి సహవాసం కలిగి ఆయన యొక్క స్నేహితుడిగా పిలువబడుతూ, ఆయన యొక్క కుమారుడుగా కుమార్తెగా పిలువబడుతూ ఈ లోకంలో జీవించడం, ఈ లోకయాత్ర ముగిసిన తర్వాత ఆ సృష్టికర్తతోటి నిత్యత్వము జీవించడం అనేటటువంటిది ఎంత గొప్ప నిరీక్షణ, ఎంత గొప్ప విషయమో ఒక్కసారి ఆలోచించు. దావీదు ఏమంటాడంటే, ఆకాశ మహాకాశములు నీ మహిమను ప్రచురపరచుచున్నవి దేవా అంటాడు. దాంట్లో ఉండే సమస్తం అంతా కూడా మహిమ అంటే దాని యొక్క అర్థం ఏంటి? దేవునిలో ఉండేటటువంటి గొప్పతనము, ఆయన యొక్క శోధింపశక్యము కానటువంటి జ్ఞానము, ఆయన యొక్క బలము, ఆయన యొక్క సమస్తము కూడా ఆ మహిమలో బయలుపరచబడుతుంది. ఇవన్నీ కూడా ఆయన సృష్టించాడు.
ఇంత సృష్టికర్త, ఇంత సృష్టి చేసినటువంటి దేవుడు నిన్ను గురించి దర్శించేదానికి నువ్వు ఏ పాటి వాడవు, నేను ఏ పాటి వాడను. అయినా కూడా దేవుడు మనల్ని దర్శిస్తూ ఉన్నాడు. దేవుడు మనల్ని గురించి చింతిస్తూ ఉన్నాడు. ఆయన ఏర్పాటు చేసినటువంటి ఆ రక్షణ మార్గంలోనికి రావాలని, ఆయన చేసినటువంటి పాప ప్రాయశ్చిత్తార్థము, ఆ పాప పరిహారార్థ బలి నువ్వు స్వీకరించి ఆయన రక్షణ పొందుకొని నిత్య జీవం పొందుకోవాలని దేవుడి యొక్క కోరిక. దాన్ని నిర్లక్ష్యం చేస్తావా? ఆయన కంటే గొప్పవాడైనటువంటి వ్యక్తి ఈ భూలోకంలో కానీ సర్వ సృష్టిలో కానీ ఎవ్వడూ లేడు. నువ్వు మనుషుల మాటలు వినేదానికంటే దేవుని యొక్క మాటలు విని ఆ దేవుడి చేతుల్లో నీ జీవితం పెట్టడం నీకెంతో క్షేమం. ఇప్పుడే కాదు, ఈ జీవితంలోనే మాత్రం కాదు, వచ్చేటటువంటి జీవితంలో కూడా. ఈ జీవితం చాలా చిన్నది. నీకు దేవుడు ఇవ్వబోయేటటువంటి ఆ నిత్య జీవంతో పోల్చుకుంటే ఇది చిన్న చుక్క లాంటిది. It is just like a dot. అంత చిన్నది ఈ జీవితం. దేవుడు నీకు పెద్ద మంచి నిత్యత్వ జీవితాన్ని ఆయన ఏర్పాటు చేశాడు. ఆ దేవుడి దగ్గరికి నువ్వు రావాలని చెప్పి ఈ దినమున నిన్ను నేను ఆహ్వానిస్తున్నా. యేసు ప్రభుని నీ యొక్క రక్షకుడిగా అంగీకరించు. ఆయన దగ్గరికి వెళ్ళి ప్రభువా నా పాపములను క్షమించని చెప్పి ఆయన నువ్వు అడుగు. ఆయన నీ పాపాలను క్షమిస్తాడు. నువ్వు అడిగేటప్పుడు చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా నీ పాపముల విషయమై మారు మనసు పొంది దేవుడి దగ్గర, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి నా పాపాలను క్షమించి నన్ను పరిశుద్ధాత్మతో నింపి నన్ను నీ కుమారుడిగా కుమార్తెగా చేసుకో యేసయ్యా, నా జీవితాన్ని నడిపించేసేయ్ అని చెప్పి ఈ చిన్న ప్రార్థన, ఇంత సులువైనటువంటి ప్రార్థన నువ్వు కానీ నిజంగా చేస్తే ఆ సృష్టికర్త అయినటువంటి దేవుడు, ఇంత పెద్ద విశ్వాన్ని సృష్టించినటువంటి దేవుడు, సూర్యచంద్రాదులను సృష్టించినటువంటి దేవుడు, నక్షత్ర మండలాలు, నక్షత్ర మండల సమూహాలు వీటన్నిటిని సృష్టించినటువంటి దేవుడు ఈ దినమున పరిశుద్ధాత్మ ద్వారా నీతో సహవాసం చేసేదానికి ఆయన చాలా చాలా ఆయన ఉత్సాహంతో ఉన్నాడు, ఆశ కలిగి ఉన్నాడు, కోరిక కలిగి ఉన్నాడు. ఆ దేవుణ్ణి, ఆ సృష్టికర్తని నిరాశ పరచకు. దేవుడు ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని దీవించునుగాక. యేసునామంలో ఆమేన్.